Hi viewers, welcome to Market Maddy. Last week almost Nifty 600 point వరకు పడిపోయింది అండ్ BANKNIFTY నియర్లీ ఒక 1000 పాయింట్స్ వరకు పడిపోయింది, 952 పాయింట్స్ పడింది. మన సైడ్ మార్కెట్స్ ఎలా ఉంటే యూఎస్ మార్కెట్స్ ఏమో ఆల్మోస్ట్ 1000 పాయింట్స్ పెరిగాయి. అది 48,300 దగ్గర నుంచి 49,444 దాని లెవెల్ యాక్చువల్లీ అది 48,540 దగ్గర క్లోజ్ అయింది ఇప్పుడు. సో రేపు నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది మనకి మార్కెట్స్ అనేది ఒకసారి కానీ ఆలోచిస్తే, మార్కెట్స్ వరల్డ్ అంతా చాలా గందరగోళంగా ఉంది, ఏదో వార్ వచ్చేసేటట్టు వాతావరణం ఉంది. కాబట్టి అసలు మన మార్కెట్స్ ఎలా బౌన్స్ అవుతాయి, మనకు యూఎస్తో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకు డిఫరెంట్ కంట్రీస్తో చాలా స్ట్రెస్ అంటే రిలేషన్స్ అన్నీ చాలా సెన్సిటివ్గా ఉన్నాయి. కాబట్టి ఈ పొజిషన్లో అసలు మార్కెట్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ వీక్ అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే పోయిన వారం మీరు నా వీడియో కానీ చూస్తుంటే దాంట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, 26,352 is the level to watch. ఎందుకంటే ఇటువంటి క్రిటికల్ కండిషన్స్లో, ఇటువంటి క్రైసిస్ ఉన్న టైంలో మనకు గైడెన్స్ అంటూ దొరికేది అంటే ఓన్లీ ఈ ట్రెండ్ లెవెల్స్ వల్లే దొరుకుతుంది. కానీ ఇంకెక్కడ మీకు వేరే చార్ట్స్ ఏమి చెప్పలేవు. ఎందుకంటే వేరే చార్ట్స్ అన్నీ మీకు 50 day moving average, 25 day moving average, 100 day moving average, 200 day moving average ఇవి చెప్తుంటాయి. కానీ స్పెసిఫిక్గా this is the level to bounce అని చెప్పని మీకు ఎక్కడ మీకు ఐడియా ఉండదు. ఇక్కడ మీకు 26,352 మనం ఎప్పుడైతే ఆల్ టైమ్ హై టచ్ అయ్యి దానిపైన ఉన్నప్పుడు లాస్ట్ వీక్ నేను మీకు పెట్టిన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది చూడండి, అక్కడి నుంచి డైరెక్ట్గా 26,063కి వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా 25,952కి వచ్చింది. 25,952 కన్నా కిందగానే ఉంటే మార్కెట్స్ డౌన్ ట్రెండ్లో ఉన్నట్టు, ఇదైతే for sure. Up trend start ఎప్పుడవుతుంది అని చెప్పంటే, అప్ ట్రెండ్ స్టార్ట్ అవ్వాలంటే 25,952 దాటితేనే మనకి అప్ ట్రెండ్ వస్తుంది. అది కానీ దాటకపోతే మనకి నెక్స్ట్ లెవెల్ ఎక్కడ అన్నది క్వశ్చన్. ఆ నెక్స్ట్ లెవెల్ ఏంటి అనేది నేను మీకు ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, ఒకసారి మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. లాస్ట్ వరకు మీరు ఈ వీడియో వాచ్ చేయండి. ఇక్కడ ఒక డౌట్ అందరికి వస్తుంది, మన మార్కెట్స్ వరల్డ్ మార్కెట్స్ చాలా మటుకు అన్నీ డౌన్లో ఉంటున్నాయి కదా, ఈ యూఎస్ మార్కెట్స్ ఎందుకు పెరుగుతున్నాయని అందరికీ డౌట్ వస్తుంటుంది. ఎందుకంటే ఒక 1000 పాయింట్స్ 1000 పాయింట్స్ పెరిగిపోయింది కదా, అది ఆల్రెడీ అక్కడ యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు ఎందుకు పెరిగిందని చెప్పంటే యూఎస్ మార్కెట్స్లో ఏంటంటే వాడు వెనిజులా మీద వాడు యూఎస్ మార్కెట్స్ వాడు కంట్రోల్ తీసుకున్నాడు కాబట్టి ఆయిల్ అట్ that అతనికి డిస్పోజల్లో ఉంది, ఫుల్ కమాండ్ వచ్చిందని ఆల్మోస్ట్ యూఎస్ మార్కెట్స్ ఫీల్ అవుతున్నట్టుంది. అందుకనే ఆయిల్ కానీ ఫుల్ కంట్రోల్లో కానీ వచ్చేదిన యూఎస్ కంట్రోల్లో కానీ వస్తే, ఎస్పెషల్లీ వెనిజులా సంబంధించింది, నార్మలీ ఆయిల్ ప్రైసెస్ తగ్గే అవకాశం ఉంటుంది. ఆయిల్ ప్రైసెస్ తగ్గితే యూఎస్ మార్కెట్స్ బెనిఫిట్ అవుతాయి, వరల్డ్ మార్కెట్స్ బెనిఫిట్ అవుతాయి, యూఎస్ మార్కెట్స్ Contacts with world through this oil benefit అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ ఒక 1000 పాయింట్స్ పెరిగాయి. లాస్ట్ 4-5 డేస్లో బాగా పెరిగాయి యాక్చువల్లీ. కానీ అది జరుగుతుందా లేదా అనేది మనకు తెలియదు. అసంప్షన్ ఇదే అని నార్మల్లీ అనుకుంటున్నారు అందరూ, అన్ని చోట్ల వచ్చే న్యూస్. మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం అది వచ్చి కరెక్ట్గా ఒక లెవెల్ దగ్గరకు వచ్చి 49,444 is the level. అక్కడే ఉంది ఆల్మోస్ట్. అక్కడికి వస్తున్నది కింద పోతున్నది, అక్కడికి వస్తున్నది కింద పోతున్నది. అది దాటుతుందా లేదా అన్నది మెయిన్ క్వశ్చన్. అది కానీ దాటకపోతే భారీ ఫాల్ ఉంటుంది యూఎస్ మార్కెట్స్లో కూడా. అది దాటుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. 49544 అనేది లెవెల్, దాన్ని వాచ్ చేసుకోండి. మనకు ఫ్రైడే రోజు మన మార్కెట్స్ భారీ ఫాల్ జరిగింది, మీరు అందరికీ తెలిసిందే కదా. భారీ ఫాల్ 193 పాయింట్స్ డౌన్, అది 25,683 దగ్గర క్లోజ్ అయింది. అండ్ సెన్సెక్స్ 600 పాయింట్లు పడిపోయింది. BANKNIFTY 434 పాయింట్స్ పడింది. నార్మల్లీ ఈ సెన్సెక్స్ NIFTY పడుతున్నాయి కానీ BANKNIFTY అది పడకుండా చాలా రెసిస్టెన్స్ చూపిస్తూ వస్తున్నది. అంటే NIFTY ఎంత పడిందో అంత ప్రపోర్షనేట్గా పడకుండా చాలా రెసిస్టెన్స్ చూపిస్తూ వస్తున్నది. NIFTY చూడండి, మీకు 600 పాయింట్లు లాస్ట్ వీక్ పడితే BANKNIFTY only 952 పాయింట్స్ పడింది. అంటే 600 పాయింట్స్ NIFTY పడిందంటే BANKNIFTY దగ్గర దగ్గర ఒక 1500 అలా మినిమం పాయింట్స్ పడాలి ప్రపోర్షనేట్గా లెక్క కట్టుకుంటే. కానీ లాస్ట్ వీక్ అంతా సర్ప్రైజింగ్గా ఐసిఐసిఐ బ్యాంక్ పర్ఫామ్ చేసింది. ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగింది actually. ICICI bank, Axis bank ఇవి పెరిగింది. ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పడింది కాబట్టి ఇది BANKNIFTY అంత ఎక్కువ పడలేదు. లాస్ట్ 1 or 2 డేస్లోనే ఎక్కువ పడింది యాక్చువల్లీ. అంటే ఫ్రైడే రోజు, గురువారం రోజు కొంచెం పడింది, కానీ అంతకుముందు చాలా రెసిస్టెన్స్ చూపిస్తూ వస్తుంది ఇది పడకుండా. ఇక్కడ మీరు చూస్తున్నది అదే BANKNIFTY వీక్లీ చార్ట్స్ చూస్తున్నారు. ప్లస్ మన ఇంట్రాడే చార్ట్ ఫ్రైడే రోజు ఫాల్ది మీకు NIFTY చార్ట్ ఇది. ఇక్కడ BANKNIFTY చార్ట్ చూడండి, అది స్లోగా వన్ సైడెడ్గా పడుతూ వస్తున్నది కానీ అబ్నార్మల్గా ఎరాటిక్గా ఏమీ లేదు market actually. One sided fall total వస్తున్నది. ఇక్కడ స్టాక్స్ ఏం కంట్రిబ్యూట్ చేశాయని చెప్పండి చూడండి. స్టాక్స్ మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది కంటిన్యూస్గా పడుతూ వస్తున్నది. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ శుక్రవారం రోజు భారీగా పడింది కదా, 30 రూపాయలు పడింది. అంతకుముందు ఒక 3-4 డేస్ ఈ బ్యాంక్ NIFTYని పడకుండా యాక్చువల్లీ ప్రొటెక్ట్ చేసింది ఐసిఐసిఐ బ్యాంకే ప్రొటెక్ట్ చేసింది, NIFTYని కూడా పడకుండా చేసింది. కానీ తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ పడడం మొదలుపెట్టింది. ప్లస్ ముందు రోజు రిలయన్స్ మీద న్యూస్ వచ్చేదను అదొక 70 రూపాయలు పడిపోయింది కాబట్టి అది భారీగా మార్కెట్ కొలాప్స్ అయిపోయింది. కంటిన్యూస్గా ఇన్ 4 వర్కింగ్ డేస్లో 600 పాయింట్లు పడిపోయింది మనకి. 352 నుంచి డైరెక్ట్గా 803కి రావాలి, 25,800 రావాలి, అక్కడికి వచ్చేసింది. ఇప్పుడు అక్కడే ఉంది ఆల్మోస్ట్, అంటే 700 దగ్గర ఉంది. అది నెక్స్ట్ లెవెల్ ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది మనకి చాలా important. Already 25,952 is the level to watch. అది డైరెక్ట్గా మార్కెట్ 25,350 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. ఇప్పుడున్న కండిషన్లో తొందరపడి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలా, ఎలా ఇది చేయాలి అని చెప్పంటే కొంచెం ఆలోచించి వెయిట్ చేసి చేయడం బెటర్ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని ఏ స్టాక్స్ అయితే మీకు ఇప్పుడు కూడా మీకు ఏ స్టాక్స్ అయితే మీకు 52 వీక్స్ లో దగ్గర ఉంటాయో ఆ స్టాక్స్లో మీరు పెట్టుబడి పెట్టినా అది మీకు ఏమి నష్టం జరగదు. ఎందుకంటే ఆల్రెడీ 52 వీక్స్ లోకి వచ్చేసాయి. ఇంకా పడితే ఒక 5% పడుతుంది కానీ అంతకన్నా పడేదానికి ఇంకేం ఉండదు. నార్మల్లీ సైకిల్ ఎలా జరుగుతుంటుంది. ఎక్కువ ఎస్పెషల్లీ ఆల్ 52 వీక్స్ హై ఉన్న స్టాక్స్ మాత్రమే పొరపాటు మాత్రం దాన్ని ఇన్వెస్ట్ చేయకండి. ఎందుకంటే అది కానీ టచ్ చేశారంటే దాని ఫాల్ చాలా సివియర్గా ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బంది పడతారు మీరు. దానికి ఎగ్జాంపుల్ రిలయన్స్ మీకు 1609 దాని 52 వీక్స్ హై అని నేను లాస్ట్ వీక్ వీడియోలో కూడా చెప్పాను. అది 1609 టచ్ అయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 100 రూపాయలు పడిపోయింది. అది 100 రూపాయలు పడిపోయింది రిలయన్స్. ఆల్మోస్ట్ 1470 అక్కడ ట్రేడ్ అవుతున్నది. అది 100 రూపాయలు NIFTY కానీ పడింది, రిలయన్స్ కానీ పడిందంటే ఇమాజిన్ చేసుకోండి NIFTY ఎంత పడుతుంది అనేది. అలానే పడింది NIFTY కూడా. సో మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ యాక్చువల్లీ 25952, దాన్ని దాటితేనే అప్ ట్రెండ్ అని ఫిక్స్ అయిపోండి. దాని కింద ఉంది కాబట్టి ఇప్పుడు ఇది డౌన్ ట్రెండ్లో ఉంది మన మార్కెట్. ఈ డౌన్ ట్రెండ్ ఎప్పటి వరకు ఉంటుందని చెప్పంటే మీకు అట్లీస్ట్ మినిమం బౌన్స్ రావాలి అని చెప్పంటే 25,350 వరకు రావాలి. అది వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో 25,803 లెవెల్ వాచ్ చేయండి. అదే కనీసం అదైనా దాటుతుందా లేదా మన NIFTY అని చెక్ చేసుకోండి. అది కానీ దాటకపోతే డౌన్ ట్రెండ్ కంటిన్యూ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఓన్లీ లెవెల్స్ బేస్డ్ మాత్రమే మన ఛానల్ చెప్తుంటుంది. ఈ లెవెల్స్ని మాత్రం మీరు ఫాలో కావండి. అందుకన్నా వేరే ఎక్స్టర్నల్ న్యూస్ గురించి పెద్ద ఎక్కువ మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ న్యూస్ రోజు రోజుకు మారుతుంటాయి. ఎందుకంటే next week suddenly US government Indian గవర్నమెంట్కి వెనిజులా ఆయిల్ కోసం బయింగ్ కోసం అండర్స్టాండింగ్ కానీ వచ్చేది, సడన్లీ ఏమైనా పాజిటివ్ డిసిషన్స్ వచ్చాయనుకోండి, అప్పుడు there is possibility of reversal జరిగే అవకాశం ఉంటుంది కదా. ఆ రివర్సల్ జరగాలి అని చెప్పంటే 25,350 is the level to watch. అది వాచ్ చేయండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెట్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు మా లెవెల్స్ ఏమాత్రం పనికి వస్తాయనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.